హాయ్ అండి. వారంలో కనీసం 2 సార్లు అయినా సరే ఆకుకూరలు తినటం చాలా మంచిది. నేనైతే ఎక్కువగా పాలకూర తీసుకుంటూ ఉన్నాను. స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా, అందుకని ఇక పాలకూరనైతే ఒక కట్ట తీసుకొని బాగా కడిగేసుకొని సన్నగా తరిగి పక్కనుంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాణీలోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి కాస్త దోరగా వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని, 2 రెబ్బల కరివేపాకుని వేసి దోరగా అయితే వేపుకోవాలి. ఇది కాస్త కలర్ చేంజ్ అయింది, మగ్గింది అన్నప్పుడు దీంట్లోని కట్ చేసినటువంటి పాలకూరని వేసి తాలింపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే పాలకూర అనేది దగ్గర పడుతుంది. ఆ తర్వాత మూత ఓపెన్ చేసేసి దీంట్లోని పావు చెంచా వరకు పసుపుని, half table spoon salt, half table spoon వరకు కూర కారంని, కొద్దిగా ధనియాల పొడిని వేసి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే ఇంకంతే అండి. కాస్త దగ్గర పడిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.